Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే నెల్లూరు జిల్లాకి పక్కనే పెరుమల్లపాడు అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి అశ్వత్థామ తపస్సు చేసిన గుహ. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కదా, యూట్యూబ్లో కూడా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎక్కడ పెట్టినా kalki మూవీ షూటింగ్ జరిగిన ప్లేస్లే వస్తున్నాయి. నాకు కూడా త్రీ డేస్ నుంచి యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు kalki kalki. ఆల్రెడీ ఇప్పటికే సినిమా రెండు సార్లు చూశాను. ఇక్కడికి రావడానికి మేము గుంటూరు నుంచి ఈ పెరుమల్లపాడు రెండు వందల యాభై కిలోమీటర్లు. సో ఈ టెంపుల్ ఎక్కడుందంటే మనకి పెన్నా నది ఉంది కదా, పెన్నా నది పక్కనే ఇసుకలో కూరుకుపోయింది. ఒకప్పుడు అదంతా కూడా ఒక పెద్ద గ్రామం. ఆ గ్రామం ఏంటంటే ఒక డెబ్బై సంవత్సరాల క్రితం నది వచ్చిందంట. అప్పుడు నది మొత్తం కూడా ఊరి మీదకి వచ్చేసరికి ఆ ఇసుక ఉంటది కదా, ఇసుక లోపలికి వెళ్ళిపోయింది మొత్తం. ఆ ఊరి మధ్యలో ఉన్న ఒక గుడే శివాలయం. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. ఆ శివాలయం దగ్గరే kalki సినిమాలో ఆ పాప పైనుంచి దొర్లుకుంటా వచ్చి కింద గుహలో పడిపోయింది కదా, క్లియర్గా చూసే ఉంటారు మీరు కూడా. సినిమా చూసిన వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోయింది. సో ఆ వీడియోని ఇప్పుడు మనం చేస్తుంది. గాయస్, ఇప్పటికే యూట్యూబర్లు చాలా మంది వీడియో తీశారు. సో నాకేంటంటే అసలు మనం కూడా దగ్గరికి వెళ్ళి చూస్తేనే ఈ ప్లేస్ అసలు ఎలా ఉంటుంది ఏంటి అని నేనైతే ఇక్కడ దాకా వచ్చాను. అది కూడా బండి మీద ఎర్లీ మార్నింగ్ బయలుదేరి రెండు వందల యాభై కిలోమీటర్లు ఫుల్ జర్నీ, టైర్డ్ అయిపోయాము కూడా అసలు. ఇది మొత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటు చూసినా కానీ ఒక ఎడారి లాగా ఉంది, మొత్తం ఇసుక. సో ఆ రూట్ కనుక్కోవడం కూడా చాలా కష్టమైపోయింది. ఇక్కడ దాకా రావడం ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి మళ్ళీ ఇదిగోండి ఇటు నుంచి వెళ్ళాలి, ఇటంట దారి. ఇంక ఈ ముళ్ళకంపల్లో ఇసుకలో ఎడారిలో పడి ఇక్కడ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది నడవాలి ఇదంతా ఇప్పుడు మళ్ళీ. గాయస్, అయితే మనం అక్కడ దాకా వెళ్తే అక్కడ మనకు కనిపించేది ఒకే ఒక చిన్న శివాలయం అనమాట. ఆ శివాలయంలో ఉంది శివలింగం కదా. సో ఇది వచ్చేసరికి ఏంటంటే పరశురాముడు ప్రతిష్ఠించాడని ఊరు వాళ్ళు అయితే చెప్పారు. ఇంకా ఈ పెన్నా నది పక్కన చుట్టుపక్కల నూట ఒక్క శివలింగాలు అయితే ఉన్నాయంటే అవన్నీ మనకి కనిపించవు, ఇది ఒక్కటే మనకు కనిపిస్తుంది. సరే, అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ ఎలా ఉందో నిదానంగా క్లియర్గా చూసుకుని వద్దామండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోకి కంపల్సరీగా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, వెళ్దాం పదండి.
గాయస్, ఇప్పుడు మీరు చూస్తుంది పెరుమాలపాడు. పెరుమాలపాడు వచ్చేసరికి నెల్లూరు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు. అసలు రోడ్లు అయితే చెత్త రోడ్లు. సరే, ఇక్కడ వచ్చేసరికి ఎంత చిన్న ఊర్లో ఒక పెద్ద స్కూల్ ఉంది, టెంపుల్ అయితే రెండు ఉన్నాయి. సో ఇల్లు వచ్చేసరికి ఒక నలభై యాభై ఉన్నాయి గడపలు అంతే. చాలా అంటే చాలా చిన్నూరు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఒక ఇసుక దిబ్బ అయితే వస్తుంది, అక్కడికి వెళ్ళాలి.
గాయస్ మొత్తం రూట్ మ్యాప్ పెట్టుకొని ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక్కడితో అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ కూడా పొలాలు. పొలాలు అంటే మంచి పొలాలు కాదు, మొత్తం ఇసుక చూడండి ఎట్లా ఉందో. ఇంకా బండి కూడా ఇక్కడే పెట్టేసాం మేము. ఇక్కడ నుంచి బండి అయితే ముందుకు రావట్లా, అంతా ఇసుక ఉంది కదా. అదిగోండి మనం ఇప్పుడు వెళ్ళాల్సింది వచ్చేసరికి అక్కడ ఆ గుట్ట కనపడుతుంది సరే, ఎత్తుగా యాప చెట్టు, ఒక లైన్ అలా గుట్ట. సో అక్కడికి వెళ్ళాలి, టెంపుల్ ఉంది అక్కడే. ఇక్కడ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. వెళ్దాం రండి. సో మనకి చుట్టుపక్కల అడుగుదామంటే ఒక్క మనిషి కూడా లేడు. సో ఇంకా ఇక్కడ ఏముంటారు, ఏముండరు, ఎంత మామూలు భూమి కదా. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఏదో బుడ్డశనగ అనుకుంటా పంట కూడా. ఇంకా చిన్న చిన్న పంటలు వేసుకొని జస్ట్ అలా ఉంది అంతే నేల. ఇప్పుడు దీంట్లోంచి వెళ్తున్నాం. అదిగోండి కనపడేది ఒక మూడు వందల మీటర్లు అలా నడుచుకుంటూ వెళ్తే వస్తుంది. సపరేట్గా రోడ్డు అంటూ రూట్ అంటూ ఏం లేదు. అందరూ కూడా పోయే వాళ్ళందరూ ఇటే వెళ్తున్నారు. ఇదిగోండి ఆల్రెడీ కొన్ని అడుగులు అయితే ఉన్నాయి. మరి ఎవరైనా వెళ్ళారేమో ఆల్రెడీ యూట్యూబర్స్ చాలా మంది. చూద్దాం ఒకసారి చుట్టూ చూశారు కదా, మనకి నది కూడా ఇదే. ఇంకా గుట్ట దాటామంటే పక్కన నది, పెన్నా నది మొత్తం. మరి ఇక్కడ పంటలు ఏం పండుతాయేమో మనకే తెలియదు, కానీ అసలు ఒకటి చిన్న చిన్న మొలకలు అయితే కనపడుతున్నాయి అంతటా చూడండి. ఇవన్నీ బుడ్డ శనగ, వేరుశనగ ఇవి ఉంటాయి కదా, ఇవే వేసుకుంటారు. గాయస్ ఇప్పుడు దాకా మనం చాలా దూరం నడుచుకుంటూ వచ్చాం కదా, మొత్తం ఎడారి లాగా ఉంది. అసలు ఎండ కూడా మధ్యాహ్నం ఒంటి గంటకైతే వచ్చాం. టైం కూడా చూడండి ఒంటి గంట అయింది. సో మీరు టెంపుల్ అని చెప్పారు కదా, అదిగోండి ఇక్కడ నుంచి కనపడుతుంది మొత్తం కూడా క్రేన్లు పెట్టి, పెద్ద పెద్ద క్రేన్లు పెట్టించి మరి ఊరి వాళ్ళు ఆ గుడి కోసం తవ్వించారు. అందుకే ఇక్కడ గుట్ట అక్కడ గుట్ట మట్టి అయితే ఉంది. చూద్దామండి. అమ్మో మామూలు ఆయాసం రావట్లేదు. ఇదే గాయస్ టెంపుల్ వచ్చేసరికి. సో టెంపుల్ చూడడానికి ఇలా ఉంది కదా, మొత్తం ఇసుక చూడండి, ఇదంతా కూడా తవ్వి పక్కన పోసారు. ఊరు వాళ్ళందరూ డబ్బులు వేసుకొని క్రేన్లు తెప్పించుకొని. అసలు గుడి ఎలా ఉండేది ఒకప్పుడు పెద్దవాళ్ళు చెప్పుకునే వాళ్ళంట, మా ఊరు ఇక్కడ ఉండేది, ఇప్పుడు పెన్నా నది వచ్చి మొత్తం మునిగిపోయిందని ఊర్లో వాళ్ళు చెప్పుకుంటా ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లలకి. సో అలాగ ఒకసారి గుడి ఎలా ఉందో చూద్దాం, లోపల శివలింగం ఉంది కదా, ఆ శివలింగాన్ని తీసుకెళ్లి ఊర్లో ప్రతిష్ఠిద్దామని అనుకున్నారంట. కానీ ఇంకా పనులు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. సరే మనకి ఏదైనా టెంపుల్ కాబట్టి వెళ్ళిపోదాం లోపలికి. ఒకసారి మీకు టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు పక్కనే ఉన్న పెన్నా నది చూపిస్తా, ఎందుకంటే ఇసుక ఇక్కడ దాకా రావడానికి కారణమైన పెన్నా నది అది. అది చూసుకొని కిందకు వద్దాం. ఓకే, ఇటు నుంచి వెళ్దాం. గాయస్ ఇసుక అయితే కాలిపోతుంది తెలుసు కదా మీకు, మధ్యాహ్నం టైంలో రెండింటికి ఎండకి ఇసుక ఎలా కాలిద్ది, సర్రమంటుంది అసలు. కానీ గుడి కాబట్టి షూస్ తీసేయాల్సి వచ్చింది.
ఇదిగోండి చెప్పే కదా, మొత్తం కూడా ఇదంతా ఊరు, ఇల్లులు మొత్తం కూడా లోపల ఇసుక లోపల ఉన్నాయి. ఇదిగోండి ఇంకా ఇక్కడ పొలాలు ఉన్నాయి చూడండి. ఇటువైపు నుంచి కూడా రావచ్చు, ఇటు పక్క ఒక దారి నుంచి చూడండి, బండి ఇక్కడ దాకా వస్తుంది. ఇదంతా ట్రాక్టర్లు బండ్లు తిరుగుతూనే ఉంటాయి. ఎవరైనా రావాలంటే ఊర్లో నుంచి రండి, పెరుమాళ్ళపాడు ఊరుంది అక్కడ దూరంగా, అటు నుంచి వస్తే బండి ఇక్కడ దాకా వస్తుంది. ఓకే, ఇవన్నీ ఇంకా పొలాలు వేస్తూనే ఉన్నారు చూడండి. అదంతా కూడా ఏంటనుకున్నారు, బుడ్డశనగ. అంతకుమించి ఇక్కడ ఏం పండదు. ఇవి శనగలు కానీ బుడ్డ శనగ ఏ ఉంటాయి కదా, చిన్న చిన్న పండ్లు, చిరుధాన్యాలు అంటారు కదా అవి. ఆ దూరంగా కనిపించేది పెన్నా నది. అదిగోండి, ఇటు నుంచి గిద్దలూరు వెళ్ళడానికి కూడా మనకి బ్రిడ్జి కూడా ఒకటి ఉంది, అటు వెళ్ళిపోవచ్చు. మనకి ఇక్కడ వాటర్ కూడా లేవు కనీసం. అయితే మనకి ఆ పాప ఉంటుంది కదా మనకి kalki సినిమాలో పాప, ఇక్కడ వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని ఇలా చూసిద్ది. గుడి ఇక్కడ వెనకాలే ఉంటది కదా, ఇలా చూసి ఇలా కిందకు దూకిద్ది. కిందకు దూకి దొర్లుకుంటూ వెళ్ళిపోయి దాంట్లో పడిపోయింది. అప్పుడు లోపల అశ్వత్థామ గారు తెలుసుగా మీకు, ఆయన తపస్సు మెడిటేషన్ చేస్తా ఉంటారు. మరి ఇంకా అంతకుముందు ఎన్ని సంవత్సరాలు మించి ఇక్కడ ఉన్నారో మనకు తెలియదు. ఇప్పుడు మనకి లెక్క ప్రకారం ఇదంతా కూడా కాశీ అంతే కదా, సినిమాలో చూపించిన దాని ప్రకారం. అక్కడ యాస్కిన్ ఉంది. యాస్కిన్ వచ్చేసరికి అతని పేరు మామూలుగా కాంప్లెక్స్, పెద్ద కాంప్లెక్స్ ఎలా ఉంటుంది ఇలా చూడగానే మనకి ఇక్కడ నుంచి పాప ఇదంతా కిందకి వెళ్ళిపోతా ఉంటది. మొత్తం కాశీ ఇప్పుడు సినిమాలో చూపించిన దాని ప్రకారం. కొంతమంది ఏమో ఇక్కడికి వచ్చి షూటింగ్ తీసుకున్నారని చెప్తారు, కొంతమంది ఏమో కాదు కొంచెం వీడియో క్లిప్పులు తీసుకొని ఎడిటింగ్ లో అలా యాడ్ చేశారని ఇంకొద్ది మంది చెప్తున్నారు. గాయస్ మనకి ఇదిగోండి ఇలాగే చాలా మంది వచ్చినట్టున్నారు ఇప్పటికి. ఇదిగోండి ఈ అడుగులు చూడండి, యూట్యూబర్స్ చాలా మంది వచ్చారు, ఇలా చూపించినట్టున్నారు అందరూ. మనమే లేట్గా వచ్చాం. మనం ఏంటంటే అసలు చూపిద్దామని కాదు, మామూలుగా నేను చూద్దామని వచ్చా. టెంపుల్ అయితే చాలా ఓల్డ్ నిజంగా చెప్పాలంటే. అంటే ఎప్పుడు కట్టించిందో ఊర్లో వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళు కూడా చెప్పట్లా, ఎప్పుడో మా తాతల కాలం నుంచే ఉంది అని చెప్తున్నారు చెప్తే పలానా డేట్ అనేది మాత్రం చెప్పట్లా. అదే టెంపుల్కి మనకి ఏమేమి ఉన్నాయో చూడండి. అమ్మవారి విగ్రహం అయితే ఉంది మనకి ఎదురుగా, చుట్టూ నాలుగు పక్కల నాలుగు నంది విగ్రహాలు అయితే ఉంటాయంట. గుడి చూసుకొని తర్వాత కింద ఉన్న సొరంగ మార్గంలోకి అయితే వెళ్దాం. ఓకే, ఇదిగోండి ఇక్కడ నంది విగ్రహం ఉండాలి, యాక్చువల్గా లేదు, విరిగిపోయింది. ఇటుపక్క ఉంది, ఇటుపక్క కూడా అమ్మవారి విగ్రహమే ఉంది. ఇదిగోండి నంది విగ్రహం చూసారా, చాలా వరకు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అమ్మవారి విగ్రహాలు అన్ని వైపులా అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. గాయస్ ఇంకొకటి ఇక్కడ వచ్చేసరికి ఒక పెద్ద నాగుపాము అయితే టెంపుల్ కాపలా ఉంటుందంట. ప్రతిరోజు సాయంత్రం కానీ నైట్ పూట కానీ పాము అయితే ఇక్కడికి వచ్చి వెళ్తుందంట, ఎందుకంటే శివాలయం కదా. ఇదిగోండి అమ్మవారు ఇక్కడ బాగా కనిపిస్తున్నారు. అమ్మవారు అని చెప్పారు కానీ ముఖాలు నాలుగు ఉన్నాయి, ఒకటి రెండు మూడు, బ్యాక్ సైడ్ కూడా కంపల్సరీగా ఒకటి ఉంటుంది. అంటే బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ అంటారు కదా, బ్రహ్మదేవుడు నాలుగు ముఖాలు. సో అలా ఏమో అనుకుంటున్నా, కానీ అమ్మవారి రూపం లాగానే ఉంది చూడడానికి. సరిగ్గా అర్థం కావడం లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకో నంది విగ్రహం, తల మాత్రం లేదు.
అక్కడ వరకు బ్రహ్మే, ఇక్కడ వరకు అమ్మవారే, అంటే రెండు వేరు వేరు సపరేట్ విగ్రహాలు. ఓకే సరే గాయస్, టెంపుల్ అయితే ఎలా ఉంది, మనం లోపలికైతే వెళ్దాం. చెప్పే కదా, ఇప్పుడు ఆ పాప అక్కడ నుంచి కాంప్లెక్స్ చూసి భయంతో అలా దొర్లుకుంటా వచ్చి పడిపోయి గుహ లోపలికైతే వెళ్ళిపోతుంది. అక్కడ లోపల అశ్వత్థామ తపస్సు చేస్తూ ఉంటాడు. ఒకసారి ఇసుక చూడండి ఎలా పడుతుందో. సో ఇది చాలా డేంజర్, ఎప్పుడైనా పడిపోవచ్చు, ఎప్పుడైనా మొత్తం కూలిపోవచ్చు. ఇసుక పడతా ఉంది చూసారా మొత్తం, ఎప్పుడైనా డేంజర్. జాగ్రత్తగా వెళ్ళి వెంటనే చూసేసి వచ్చేయాలి, లేదంటే మనకి చాలా ప్రమాదం. అసలు లోపల ఇలా జరిగిందన్న సంగతి కూడా ఊర్లో వాళ్ళకి తెలియదు, ఎందుకంటే ఇక్కడ నుంచి ఊరు ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సరే, దీని లోపలికి వెళ్ళాలంటే కంపల్సరిగా లైట్స్ అయితే కావాలి. చెప్పారు కదా ఒక పాము అయితే నాగుపాము కాపలా ఉంది టెంపుల్ కని. సో లైట్లు ఉంటేనే లోపలికి వెళ్ళాలి, లేదంటే లేదు. ఓకే, లైట్స్ ఉన్నాయి మన దగ్గర. లోపలికి వెళ్ళి శివలింగాన్ని కూడా చూపిస్తా, పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం. గాయస్ లైట్స్ అన్ని తీసుకొని లోపలికైతే వెళ్తున్నాను. లోపల ఎలా ఉంటుందో ఏంటని కొంచెం టెన్షన్ మాత్రం ఉంది నాకు కూడా. ఇంకోటి ఏంటంటే ఇదంతా పడిపోద్దామని ఇంకొంచెం భయం అయితే అవుతుంది మళ్ళీ. ఇదిగోండి ఇదంతా ఆల్రెడీ గుడికి సంబంధించిన ముక్కలు ముక్కలు అయిపోయింది, అదే కొంచెం భయం అవుతుంది. కానీ తప్పదు, వెళ్తాను, ఎంత రిస్క్ అయినా వెళ్తాను ఖచ్చితంగా. గుడి అయితే వామ్మో మామూలుగా లేదు, ఇసుక ఇంకా పడుతూనే ఉంది. ఇసుక మాత్రం చాలా జాగ్రత్తగా ఉంది. ఇదిగోండి ఆల్మోస్ట్ మొత్తం కూడా నెరలిచ్చింది. లోపలికైతే వచ్చా గాయస్. ఇవాళ పొద్దునే అనుకుంటా, పొద్దున కూడా కాదు, జస్ట్ ఒక అరగంట గంట క్రితమో ఎవరో వచ్చి స్వామివారిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టి ఇదిగోండి పసుపు కుంకుమ చల్లి వెళ్ళిపోయారు. శివలింగం కదా, పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి ఇంకా పూజలు చేస్తానే ఉన్నారు. సో గుడి లోపల చూడండి, ఇదిగోండి ఈ చెక్కలు మొత్తం చూసారు ఎలా పడిపోయి ఉన్నాయో. అమ్మో పెద్ద పెద్ద చెక్కలు, అప్పుడు చెక్కలు ఎప్పుడు కనీసం మూడు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిన గుడి అంటున్నారు ఇది. మరి అప్పుడు చెక్కలు ఇంకా చూడండి ఎలా ఉన్నాయో. సో గుడి కూడా ఇదిగోండి ఇటు పక్క అయితే మొత్తం చెదలు పట్టిపోయింది, కింద పడిపోయినాయి రాళ్ళన్నీ పడిపోయినాయి. సో నది వల్లే ఇలా అయింది ఎక్కువ. లోపలికైతే వెళ్తున్నా మరి నేను చాలా డేర్ చేసి వెళ్తున్నాను, ఎందుకంటే చెప్పే కదా రన్నింగ్లో లేని గుడికి కొంచెం ఎక్కువ ఉంటుందని. గాయస్ రెండు అడుగులు అలా లోపలికి వేసిన లేదు, ఇంతింతలో పాము గుడ్లు చాలా కనిపించాయి. సో శివలింగానికి నిజంగానే ఇక్కడ పెద్ద నాగుపాము అయితే కాపలా ఉంది. సో లోపలికైతే వెళ్తున్నాను. అసలు అది చూసిన కాడి నుంచి వెంటనే బయలుదేరి వెనక్కి వచ్చేసా, భయం వేసింది, అంత భయం వేసింది లోపల. సో kalki సినిమా తీయడం తర్వాత సంగతి కానీ నిజంగానే శివలింగానికి పాము కాపలా ఉండటం అసలు ఇవన్నీ చూస్తుంటే ముందు ఇంకొక భయం అవుతుంది అనమాట. సరే సైలెంట్గా వెళ్తున్నాను, ఆ దేవుడే కాపాడాలి ఇంకా. సో కొంచెం చూసుకుని వెళ్తే బెటర్ కదా, పెద్ద పెద్ద పాము గుడ్లు ఉన్నాయి అందుకని, లేకపోతే రిస్క్ చేసేవాడిని కాదు నేను కూడా. వామ్మో పాము.
ఇదిగో ముందు కొంచెం లోపలికి రా. దేవుడా దేవుడా, యాడ ఏమి ఉండకూడదు. అమ్మ నాగరాజా, ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత అమ్మ దా లోపలికి వచ్చే. గాయస్, శివలింగం అయితే ఇక్కడ ఉంది, ముందే చెప్తున్నాను. పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం. ఓకే, అలాగే ఇక్కడ మూలన కూడా ఇంకో శివలింగం ఉండాలని చెప్తారు. ఎక్కడో తొవ్వి అది కూడా అది బూడిపోయింది. ఇప్పుడు టెంపుల్ పైన చూడండి ఎట్లా ఉందో, ఇవన్నీ గూళ్ళు ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇదంతా టెంపుల్. టెంపుల్ లోపలైతే ఇలాగుంది గాయస్, మొత్తం ఇటుకలతో కట్టింది. ఇటుకలే, ఇటుకలు ఆ రోజులు కూడా ఉన్నాయి. మీరు మళ్ళీ అప్పుడు ఇటుకలు ఏడ నుంచి వచ్చినాయి అని అడగొద్దు, ఇటుకలు అప్పటి నుంచే ఉన్నాయి. మొత్తం చూస్తున్నారు కదా, పైన గోపురం ఇది మీకు బయట నుంచి చూపించా కదా, పైన అమ్మవారి విగ్రహం ఉన్న గోపురం ఇదే. ఇదిగోండి ఇక్కడ చూడండి లోపల, వమ్ము ఇవన్నీ ఏయో విషయం లాంటి బలులు, పెద్ద పెద్ద బల్లులు. అయ్యో చూడు, తర్వాత ఇటు పక్క పెద్ద పెద్ద తేళ్ళు. అరిగో ఇదిగోండి గాయస్, అదిగోండి పెద్ద సాలె పురుగు చూడండి ఎంత ఉందో. గాయస్ గుడి వచ్చేసరికి చాలా రోజులు అవుతుంది కదా, మొత్తం క్లోజ్ లో ఉంది కదా, ఎవరు రావట్లేదు. సో అందుకని మనకి ఇదిగోండి పెద్ద పెద్ద సాలె పురుగులు. ఇదిగో ఇక్కడ చూడండి పెద్ద పెద్ద బల్లులు చూసారా ఎంత ఉన్నాయో. ఇదిగోండి సాలె పురుగులు, బల్లులు, అవి ఏమన్నా కుట్టాయంటే మన పైన అంతే సంగతులు. సో అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి మీకు ఇక్కడ సాక్షాత్తు పాము ఉందని చెప్పడానికి మీకు ఏంటంటే ఇదిగోండి గుడ్లు, అవి డెఫినెట్గా పాము గుడ్లే. ఎన్ని ఉన్నాయి తెలుసా? అబ్బో దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి ముప్పై మధ్యలో ఉన్నాయి గాయస్. ఇరవై నుంచి ముప్పై మధ్యలో అంటే ఆలోచించండి ఎన్ని ఉన్నాయో చూసారా, అవన్నీ అయ్యే. సో అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట ఏదో సౌండ్ అవుతుంది, ఇసుక రాలుతుంది మొత్తం కూడా. ఇసుక చూసారా ఎలా రాలుతుందో మొత్తం. సో సరే, శివలింగం మొత్తం చూసారు కదా, టెంపుల్ అయితే ఇది గాయస్. లోపల పక్క కూడా ఇంకా నేను బయటికి అయితే వెళ్తున్నా, కొంచెం టెన్షన్గా ఉంది. ఇసుక రాలిపోతుంది ముందు, ఇసుక రాలేతుందంటే ఏమన్నా వచ్చాయేమో జరగదు. సో మనం చూసిన టెంపుల్ గోపురం మొత్తం కూడా అదే ఇప్పుడు. సో లోపల చూసారు కదా ఎన్ని పాము గుడ్లు ఉన్నాయో, నిజంగానే పాము గుడ్లు ఇంతుంటే ఇరవై ముప్పై ఉన్నాయి. సో అందుకే జాగ్రత్తగా ఉండాలి. లోపలికి వెళ్ళేటప్పుడు కొంచెం లైట్స్ లైట్ లేకుండా లోపలికి అయితే వెళ్ళొద్దు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. నిజంగానే పాము అయితే ఉంది. టెంపుల్ వీడియో రెండు వందల యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి చాలా కష్టపడి ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ గుడి కనుక్కొని అసలు ఎండ కూడా చూడండి ఎలా ఉందో. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం అయితే వీడియో కూడా చేశాము, మొత్తం పూర్తయిపోయింది. చాలా క్లియర్గా ఇప్పటిదాకా ఇంత క్లియర్గా ఎవరు చూపించుంటారు వీడియోని, లోపల పాము ఉందా లేదా, పరశురాముడు శివలింగాన్ని అన్నీ చాలా క్లియర్గా చూపించాను. అందరికీ వీడియో బాగా నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.